Dhootha Media, power of news.
నమస్తే, welcome to dhootha media. నేను పవన్. కాటేరమ్మ కొడుకులు కుమ్మేశారు, కాటేరమ్మ కొడుకులు దంచి కొట్టారు. ఇలా ఎంతసేపు తక్కువే. ఎస్ఆర్హెచ్ ముందు ఆడతారు కానీ చివరి ఆడతారు, కానీ మధ్యలో మాత్రం డీల పడిపోతారు. ఇదే వచ్చిన సమస్య. అయితే నిన్న ఢిల్లీ వేదికగా ఫిరోజ్ షా కోట్ల మైదానంలో SRH వర్సెస్ KKR. మొదట బ్యాటింగ్ ఎంచుకున్న ఎస్ఆర్హెచ్ వచ్చిన దగ్గర నుంచి పోయేంత వరకు దంచి కొట్టడే. బౌలర్లు ఎవరన్నది కాదు, టీం ఎవరన్నది కాదు, వచ్చింది బౌల, అది బౌండరీలు అయితే పడదు అంతే. అయితే వాళ్ళు క్లియర్ కట్గా ముచ్చట మాట్లాడుకోవాలంటే ఎస్ఆర్హెచ్ ఓపెనింగ్ ఒకలాగా, ఎండింగ్ ఒకలాగా, మధ్యలో కొంచెం డీల్ అయింది. ఆ డీల కూడా కొంచెం గట్టిగా ఆడుంటే ఎస్ఆర్హెచ్ అభిమానులు కొంచెం ఉత్సాహంగా ఆతృతగా ఉండేవాళ్ళు. అయితే నిన్న ఎస్ఆర్హెచ్ వర్సెస్ కోల్కతా మధ్యలో జరిగిన మ్యాచ్లో ఆకాశమే హద్దుగా ఎస్ఆర్హెచ్ బౌలర్లు, కాటేరమ్మ కొడుకులు విధ్వంసం, తుఫాన్, సునామీ, ఇలా అంత చెప్పుకున్న తక్కువే ఇక. అలాంటి ఇన్నింగ్స్ ఎస్ఆర్హెచ్ రికార్డును బద్దలు కొట్టాలంటే వేరే టీం రికార్డు బద్దలు కొట్టాలి, కానీ ఎస్ఆర్హెచ్ తన టీం రికార్డును తనే బద్దలు కొట్టుకుంటుంది. ఇది మాత్రం ఎస్ఆర్హెచ్కు బాగా కలిసినటువంటి అంశం. ఎందుకంటే ఒక టీం రికార్డును చెడగొట్టాలంటే వేరే టీం ట్రై చేయాలి, కానీ ఇక్కడ ఎస్ఆర్హెచ్ తన రికార్డును తనే చెడిపేసుకొని తన రికార్డులు బద్దలు కొడుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 286 కావచ్చు, 77 కావచ్చు, 76 కావచ్చు, ఇలాంటి సంచలనమైన ఇన్నింగ్స్ ఈ సీజన్లో ఎస్ఆర్హెచ్ మీద నమోదయ్యాయి. అయితే కొద్ది దూరంలో మాత్రమే ఎస్ఆర్హెచ్ ప్లే ఆఫ్ నుంచి నిష్క్రమించింది. ఇక ఇంటి వాట తట్టాబుట్టా సర్దుకొని మూల ఇంటికి వెళ్ళాలని సమయం రానే వచ్చింది. అయితే చివర్లో ఒక బిగ్ బిగ్ షాక్ ఇవ్వాలని ఎస్ఆర్హెచ్ గట్టిగా నిర్ణయించుకుంది. నిన్న జరిగిన మ్యాచ్లో ఏ ప్లేయర్ని తక్కువ అంచనా వేయలేం. ఓపెనర్గా వచ్చిన అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్, ఆ తర్వాత వచ్చిన హెన్రిచ్ క్లాసెను, ఆ తర్వాత వచ్చిన ఈశాన్ కిషన్, ఇలా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు తుఫాన్ ఇన్నింగ్ ఆడుతుంటే అబ్బా ఇది కదా మనకు కావాల్సింది, ఇది కదా పండగ, ఇది కదా పరుగుల సునామీ, ఇది కదా వర్షం, ఇది కదా IPL 2025 season 18 number 1. అలాంటి ఇన్నింగ్స్ నిన్న ఎస్ఆర్హెచ్ మరొకసారి ఆడింది. స్టార్టింగ్లో ఆడారు, మధ్యలో కొన్ని పేలవన్న ప్రదర్శనతోటి అన్నీ అయిపోయిన తర్వాత చివరిలో కొంత షాకింగ్ ఫినిషింగ్ ఇచ్చారు ఎస్ఆర్హెచ్. అయితే మొదట బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ నిర్దేశించే పరుగులు అంతా ఇంతా కాదు, తన రికార్డులను తానే బద్దలు కొట్టుకుంది. 20 ఓవర్లలో 3 వికెట్ల నష్టానికి 278 పరుగులు, భారీ స్కోర్. అంతే, కేకేఆర్ ఇప్పటికే ప్లే ఆఫ్ నుంచి నిష్క్రమించి ఇంటి బాట పట్టేసింది. సరే, కేకేఆర్ ఎస్ఆర్హెచ్ రెండు ఇంటి బాట పట్టేస్తాయి, ఇది పక్కన పెడితే నిన్న జరిగిన ఇన్నింగ్స్ మాత్రం సంచలనం. మొదట ఓపెనర్కి వచ్చిన అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్. అభిషేక్ శర్మ కొంచెం స్లోగా ఆడినా కానీ ట్రావిస్ హెడ్ దూకుడు ప్రదర్శించారు. ట్రావిస్ హెడ్ హెడ్ మాస్టర్ అంటాం మనం ముద్దుగా, ట్రావిస్ హెడ్ని హెడ్ మాస్టర్, ఎస్ఆర్హెచ్కు హెడ్ మాస్టర్ ట్రావిస్ హెడ్. 40 బాలల 76 పరుగులు, 6 ఫోర్లు, 6 సిక్సర్లు. ఈ సిక్సర్లతోటే 60 పరుగులు ఉన్నాయి అక్కడ. అభిషేక్ శర్మ అయితే స్టార్టింగ్లో కొంచెం నెమ్మదిగా ఆడింది, కానీ తర్వాత 16 బాలల 32 పరుగులు, 4 ఫోర్లు, అందులో 2 సిక్సర్లు ఉన్నాయి. ఇలా ఇన్నింగ్ ఒక ఎత్తు అయితే తర్వాత వచ్చిన హెన్రిచ్ క్లాసెన్ అండ్ నిలబడి షాట్స్ కొడతాడు చూడు, బా చూడముచ్చటుకుంటాయి షాట్లు అసలు ఎలా ఉంటే అంటే అంత అందంగా ఉంటాయి హెన్రిచ్ క్లాసెన్ కొట్టి నిలబడి ఆడే షాట్స్. అసలు ఆడిన 39 బాళ్ళలోనే 105 పరుగుల సెంచరీ ఎస్ఆర్హెచ్ ఆటగాడు, రెండో అంటే మూడో సెంచరీ అన్నమాట ఈ ఐపీఎల్లోనే. మొదట ఇషాన్ కిషన్ చేశారు, ఆ తర్వాత అభిషేక్ శర్మ చేశాడు, ఆ తర్వాత చివర్లో చిన్న ట్విస్ట్గా హెన్రిచ్ క్లాసెన్ 39 బాళ్ళ 105 పరుగులు చేసి ఇందులో 7 ఫోర్లు 9 సిక్సర్లు ఆకాశమే హద్దుగా సునామీ సృష్టించారు ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్లు. మరి మామూలు ఇన్నింగ్స్ కాదు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకున్న హెన్రిచ్ క్లాసెన్ కోట్ల రూపాయలు పెట్టి కొన్నారు. మధ్యలో కొన్ని ఇన్నింగ్స్ అంటే పేలవన ప్రదర్శన చేసినా కానీ చివరిలో మాత్రం మళ్ళీ ఒకసారి ఎస్ఆర్హెచ్ నన్నే రిటైన్ చేసుకోవాలి అన్నట్టుగా ఆకాశం మద్దుగా ఆడి సెంచరీ నమోదు చేసే ఎట్టకేలకు చివరి మ్యాచ్ ఎస్ఆర్హెచ్కు. ఇంకా తర్వాత బ్యాటింగ్ వచ్చిన కోల్కతా నైట్ రైడర్స్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టే పెవిలియన్ చేరుతున్నారు. కానీ ఒక్క సునీల్ నరైన్ మాత్రం వచ్చిన దగ్గర నుంచి ఉన్నంతసేపు సంచలనంగా మారారు. అయితే కోల్కతా నైట్ రైడర్స్ 18.4 ఓవర్స్లో 168కే ఆల్అవుట్ అయిపోయింది. ఇక్కడ మనం మాట్లాడుకుంటే క్వింటన్ డికాకు చాలా రోజుల తర్వాత మళ్ళీ కంబ్యాక్ ఇచ్చాడు కోల్కతాకు. అయితే 13 బాల్ ఆడి 9 రన్స్ కొట్టాడు. తర్వాత సునీల్ నరైన్ 16 బాల్ల 31 పరుగులు ఉన్నంతసేపు బౌలర్లను లెక్క పెట్టించాడు, ఆకాశంలో ఎన్ని సుక్కలు ఉంటాయని. ఈ సునీల్ నరైన్ ఎందుకంటే మీకు అందరికీ తెలిసింది, అది ఉన్నంతసేపు దంచి కొడుతూనే ఉంటాడు. అయితే దీంట్లో 3 ఫోర్లు 3 సిక్సర్లు ఉన్నాయి. ఆ తర్వాత కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడదామని వచ్చిన రహానే మాత్రం ఒక అనుకోని తప్పిదాల వల్ల చిన్న షాట్కు బలైపోయాడు. అయితే 8 బాల్లో 15 పరుగులు చేసి ఇందులో 3 ఫోర్లు ఉన్నాయి. ఆ తర్వాత రఘువంశీ 18 బాల్ల 14 పరుగులు. ఆ తర్వాత రింకు సింగ్ పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు, 6 బాల్లో 9 పరుగులు మాత్రం చేశాడు. ఆ తర్వాత వచ్చిన ఆండ్రూ రస్సెల్ హిట్టర్ విధ్వంసానికి మారిపోయారు, 0కు వెనుతిరిగిపోయాడు. అంటే కొంచెం అవకాశం వచ్చిన తర్వాత అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మనీష్ పాండే బాగా తెలుసు. అయితే 23 బాళ్ళు ఆడి 37 పరుగులు చేసి అప్పటికే అయిపోయింది కోల్కతా పని అయిపోయింది. అంటే ఓటమి ఖచ్చితంగా కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా చేసేదేం లేక నిమ్మలంగా ఆడుకుంటూ ఇన్నింగ్స్ చక్కబెట్టే ప్రయత్నం అయితే మనీష్ పాండే చేశాడు. ఆ తర్వాత వచ్చి అరోరా కావచ్చు, సింగ్ కావచ్చు, ఎవరు వచ్చినా కానీ వచ్చినట్టు పెవిలియన్ చేరారు. అయితే మనం నిన్న మ్యాచ్లో మాట్లాడుకోవాల్సిన ఒకటే ఒకటి అంశం, కోల్కతా ఎస్ఆర్హెచ్ మధ్యలో జరిగిన ఢిల్లీ వేదికగా ఫిరోజ్ షా కోట్ల మైదానంలో హెన్రిచ్ క్లాసెన్ తుఫాన్ ఇన్నింగ్ ఆడారు. హెడ్ మాస్టర్ అయితే దంచి కొట్టారు. కానీ ఇక్కడ మనం మాట్లాడుకుంది బౌలర్లు, కేకేఆర్ బౌలర్లు ఎవరైనా సరే ఇక్కడ మనం మాట్లాడుకుంటే వాళ్ళు తీసిన వికెట్లు అనేవి చాలా తక్కువ, 3 వికెట్లు. అందులో తీసిన సునీల్ నరైన్ మాత్రం 2 వికెట్లు పడగొట్టారు. అయితే ఎస్ఆర్హెచ్ బౌలర్లలో చాలా వికెట్లు అంటే కీలకమైన వికెట్లను కొంతమంది పేర్లు చేశారు. జయదేవ్ ఉనద్కత్ కీలకమైన 3 వికెట్లను పడగొట్టారు. ఆ తర్వాత మలింగ కీలకమైన 3 వికెట్లు, ఆ తర్వాత దుబే ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి 3 వికెట్లను పడగొట్టాడు. అప్పటికే జరగాల్సిన నష్టం కోల్కతా నైట్ రైడర్స్ జరిగిపోయింది. కానీ ఎస్ఆర్హెచ్ మళ్ళీ ఎప్పుడు ఐపీఎల్ స్టార్ట్ అవుతుందా అని ఎస్ఆర్హెచ్ అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. స్టార్టింగ్లో దంచి కొట్టారు, ఎండింగ్లో దంచి కొట్టారు, మధ్యలో నెమ్మది అయిపోయారు ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్లు. చూద్దాం రాబోయే సీజన్లో 19 సీజన్లలో ఇదే ఊపును కొనసాగిస్తే కప్పు అంటే కప్పు కాదు కానీ మ్యాచ్లు గెలిస్తే చాలు ఎస్ఆర్హెచ్ అభిమానులు. ఎందుకంటే అత్యుత్సాహం ఎస్ఆర్హెచ్ పాలిట శాపమైందని ఇప్పటికే చాలాసార్లు చెప్పాను నేను. మరి రాబోయే సీజన్లో ఎస్ఆర్హెచ్ ప్లేయర్లు ఏ విధంగా ఆడతారు, ఏ విధంగా ముందుకెళ్తారు అని చూడాలి, వేచి చూడాలి ఇక.
Hi, నేను మీ RP Patnaik. Please subscribe to Dhootha Media.
For more updates, please subscribe Dhootha Media.